Praise the lord. బుధవారము జూలై పది రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, ఒకరి యందొకరు కరుణా వాత్సల్యములు కనుపరుచుకొనుడి. జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఒకరి కోసం ఒకరు చూసుకోవడం. జానకి కోయంబత్తూరులోని ఒక గ్రామంలో డాక్టర్గా సేవలందించారు. చాలా సంవత్సరాల క్రితం ఆమె పద్నాలుగేళ్ల లేత వయస్సులో వివాహం చేసుకున్న గర్భిణీ బాలికలకు చికిత్స చేసింది. ఆమె ఆడ శిశువుకు జన్మనిచ్చింది. ఆడపిల్లల చుట్టూ ఉన్న పక్షపాతం కారణంగా ఆమె కుటుంబం సమీపంలోని నదిలో బిడ్డను ముంచివేయాలని కోరింది. కుటుంబం యొక్క క్రూరమైన ఉద్దేశం జానకి తెలుసుకుని దొంగచాటుగా బిడ్డను, తల్లిని సురక్షితంగా తీసుకువెళ్ళింది. జానకి తన సొంత ఇంటిలో తల్లికి ఆశ్రయం, భద్రత మరియు పనిని అందించింది. మరియు వారు జానకి కుటుంబంలో భాగమయ్యారు. జానకి పాపను కాపాడడమే కాకుండా పెరిగి పెద్దయి డాక్టరు అయ్యేంతగా ఆ బిడ్డకు పెట్టుబడి పెట్టింది. ఒకరినొకరు జాగ్రత్తగా చూచుకోమని లేఖనాలు పదే పదే సూచిస్తున్నప్పటికీ మన సొంత ఆందోళనను అధిగమించటం కొన్నిసార్లు కష్టం. ప్రవక్త అయిన జెకర్యా దేవుని ఆరాధించటం లేదా ఇతరులకు సేవ చేయడం కంటే స్వయంగా విందు చేసుకుంటున్న ఇశ్రాయేలీలను మందలించాడు. వారి ఉమ్మడి సామూహిక జీవితాన్ని విస్మరిస్తూ వారు తమ పొరుగు వారి యొక్క అవసరాన్ని పట్టించుకోలేదు. జెకర్యా దేవుని సూచనలను స్పష్టం చేశాడు. ప్రజలు నిజమైన న్యాయాన్ని నిర్వహించాలి. ఒకరి పట్ల ఒకరు దయ మరియు కనికరం చూపాలి. వితంతువులను లేదా తండ్రి లేని వారిని, పరదేశులను లేదా పేదలను బాధ పెట్టవద్దు. మన సొంత అవసరాలతో నింపబడడం సులభం అయినప్పటికీ ఇతరుల అవసరాలను తీర్చడానికి విశ్వాస్యత మనల్ని పిలుస్తుంది. దైవిక ఆర్థిక వ్యవస్థలో అందరికీ పుష్కలంగా ఉంటుంది మరియు దేవుడు తన కరుణతో ఇతరులకు పుష్కలంగా కొంత ఇవ్వడానికి మనల్ని ఉపయోగించుకోవాలని ఎంచుకుంటాడు. మీరు శ్రద్ధ వహించటంలో బాధ్యత కలిగి ఉండవలసిన వ్యక్తుల్లో కొందరు ఎవరు? ఆలోచన చేయండి. ప్రార్థన. దేవా, ఇతరులను చూసుకోవడానికి నాకు విశాల దృష్టి కావాలి. నేను నీలాగే నా పొరుగు వారి పట్ల శ్రద్ధ వహించడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.